Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
కంటికి కనబడని దేవుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ ఒక్కోసారి మన పక్కనున్న వారే దేవుడుగా మారతారు అనడానికి నిలువెత్తు నిదర్శనం ఈ ఘటన. చావుకు దగ్గరైన వారిని కాపాడి ఓ మహిళ వారి పాలిట దేవుడిగా మారింది. ఆమె చూపెట్టిన తెగువ, ధైర్యం, సాహసంతో ముగ్గురు బాలికల ప్రాణాలు నిలిచాయి. నీటిలో మునిగిపోతున్న పిల్లలను బయటికి తీసి వారికి పునర్జన్మనిచ్చింది. ఇంతకేం జరిగింది? మహబూబాబాద్ జిల్లా కురవి మండలం బంజరాయితండకు చెందిన బోడ వీరన్న, కుమారి దంపతులకు ముగ్గురు కుమార్తెలు. గత మూడేళ్ల నుంచి పట్టణంలోని గౌతమ బుద్ధ కాలనీలో గుడిసె వేసుకుని నివాసముంటున్నారు. కూలి పనులు చేసుకుంటున్న వారు ఎప్పటిలాగే శనివారం పనికి వెళ్లిపోయారు. ఈ క్రమంలో ముగ్గురు కుమార్తెలు వీరన్న సోదరిని కుమార్తె దుస్తులు ఉత్తుకోవడానికి సమీప క్వారీ దగ్గరకు వెళ్లారు. అక్కడ క్వారీలో ఉన్న నీటి గుంతలో దుస్తులు ఉత్తుకుంటూ ప్రమాదవశాత్తు నలుగురు నీళ్లోకి జారిపోయారు. నీటిలో మునిగిపోతున్న వారు ఏడుస్తూ గట్టిగా కేకలు వేయడంతో సమీపంలోనే గుడిసెలో నివసిస్తున్న మహిళ నెరసు ఉప్పలమ్మ అక్కడకు చేరుకుంది. క్వారీ గుంతలో మునిగిపోతున్న ముగ్గురు బాలికలను చూసి వెంటనే గుంతలోకి దూకేసి వారిని క్షేమంగా బయటికి తీసింది. వీరన్న ఇద్దరు కుమార్తెలు వీరన్న సోదరిని కుమార్తెను ఒడ్డుకు చేర్చి ప్రాణాలు కాపాడింది. వీరన్న మరో కుమార్తె అప్పటికే నీటి గుంతలో అడుక్కి వెళ్లిపోవడంతో ఆమె బయటకు తీయలేకపోయింది. చుట్టుపక్కల వారు వచ్చి గాలించగా బాలిక మృతదేహం లభ్యమైంది. చనిపోయిన చిన్నారి పన్నెండేళ్ల లిఖితగా గుర్తించారు. ప్రమాదం జరిగిన సమయంలో ఉప్పాలమ్మ రావడం ఒక్క నిమిషం లేటైనా ఆమె ప్రాణాలకు తెగించి నీటిలో దిగకపోయినా ఘోరం జరిగిపోయేది. నలుగురు బాలికలు నీటిలో మునిగిపోయేవారు. ముగ్గురు పిల్లలను కాపాడిన ఉప్పలమ్మను స్థానికులు, పోలీసులు అభినందించారు. ఏదేమైనా ఉప్పాలమ్మ ధైర్య సాహసానికి హ్యాట్సప్ చెప్పాల్సిందే.
నా పేరు నెరుసులుప్పలమ్మ.
ఆ!
ఈ గౌతమ బుద్ధుని కాలనీ మూడు సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండబట్టి గుడిసెలు వేసుకుని.
హ్మ్.
ఈ గుడిసెలలో అందరం ఆ కోరికే పోయి బట్టలు పిండుకుంటాం, తానాలు చేస్తాం, నీళ్ళు సరిపోవని.
హ్మ్.
ఆ పిల్లలు కొంచెం ముందు పోయిర్రు, వాళ్ళు మునుగు ఆడుకుంటూ ఆడుకుంటూ లోపల పోయిర్రు. నేను బట్టలు తీసుకుని పోయేసరికి వీళ్ళు మునుగుతుంటే నా బట్టలు ఆ బండ దగ్గర పెట్టి ఒక ముగ్గురిని గుంజిన, కేకలేసింది కానీ ఎవరు పలకలేదు.
హ్మ్.
ఇక ఎవరు నా చేతనైనంత గుంజుతానని గుంజేలోపు ఒక ముగ్గురిని గుంజిన ఒక పాప అందకుండా లోపలికి అడుగు పట్టిపోయింది. ఆ పాప చనిపోయింది.
హ్మ్.
ఈత వచ్చే పోయినా ఇక వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చేలోపు చనిపోతూ ఉంటారు.
ఆ! ఆ!
నా చేతనైన మందం అందుకుంటే అందుకుంటే ఆ దేవుడి దయ్యాన్ని బోటుకొని దూకిన దూకిన మెట్టెలు కూడా అన్ని అల్లనే పడిపోయినాయి.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
దూకి ఒక ఇద్దరు మాత్రం జుట్టు, ఒక అమ్మాయిని జుట్టు పట్టిన, ఒక అమ్మాయి ముడేసుకుని ఉంటే ముడి పట్టుకొని ఇద్దరిని గుంజుకొచ్చిన.
ఉమ్.
గుంజుకొచ్చి ఆ ఇద్దరిని గుంజుకొచ్చిన గుంజ పిల్లగాళ్ళని కొంచెం మీరు పోయి అన్నయ్య వాళ్ళని పిలువుపోండి అని వాళ్ళని పైకి ఎక్కించిన.
ఆ. ఆ.
ఇంక పోయి వాళ్ళిద్దరిని ఎతికిలాడేటానికి ఒక చిన్న పాప దొరికింది.
ఉమ్.
ఆమె తర్వాత పాప చనిపోయింది అందకుంటా.
చనిపోయింది. అంటే మీరు చివరి వరకు కూడా ఆమెను కాపాడదామనే ప్రయత్నం అయితే చేశారు.
ఇంకా వీళ్ళు వీళ్ళందరూ వచ్చే వరకు కూడా అమ్మాయి కోసం వెతుకుతూనే ఉన్నా నీళ్ళలోనే అడగట్టు ఎందుకు నాతోనే ఉన్నా దొరికిద్దేమన్నా.
ఆహా, నువ్వు లోపల వెనకలాడుతూనే ఉన్నావు. ఓకే ఓకే ఆ.
వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ వచ్చినాక నా పాప దొరికింది.
ఆహా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.